అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. పిల్లల వైపు నుండి ఎత్తున ప్రతికూల విషయం తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. వ్యాపారం మరియు ప్రాపర్టీ లేదా కమిషన్ వ్యాపారంలో మంచి ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉంది. ఈరోజు వ్యాపారంలో భావ్య కార్యకలాపాలు మరియు పరిచయాల నుండి ఎలాంటి వ్యాపార కక్షల్లో కూడా చేయకండి. మోసం మీకు జరగవచ్చు. లేకపోతే ప్రజా వ్యవహారానికి సంబంధించిన ఉద్యోగంలో జాగ్రత్తలు తీసుకోండి. పిల్లల కారణంగా ఈరోజు మీకు భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి. అనారోగ్యంతో కాస్త ఉంటుంది. కుటుంబానికి సంబంధించి అత్యంత రద్దీ సమయం నుండి కొంత సమయం అయితే కేటాయించడం అవసరము. రక్తపోటు మొదలైన సమస్యలు అనేవి తలెత్తుతాయి. ఈ సమయంలో ఆ డబ్బు రాకకు పరిమితం చేయబడుతుంది. దీని కారణంగా పెద్ద నిర్ణయాలు తీసుకోవడం కష్టము. మీరు పరిశీలిస్తున్నటువంటి పనుల యొక్క ప్రతి అంశంపై శ్రద్ధ వహించడం ప్రయత్నించండి. మీ జీవితాన్ని సులభతరం చేసే విషయాలను గమనించండి. ప్రజలు నిరీక్షణ ప్రకారం పనిచేయగలుగుతారు. కెరీర్ పట్ల ఆసక్తి పెరగడం ప్రారంభమవుతుంది. ఇక కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం ఉంటుంది. మార్పుల ఆందోళన కలిగిస్తాయి. ఈ రోజు ప్రతికూల ఆలోచనలు వస్తాయి. ప్రయత్నాల్లో నిరాశ ఉండవచ్చు. ఈ రోజు మీరు కష్టపడాల్సి ఉంటుంది. సాయంత్రం నుండి పిల్లలతోటి ఆనందం గడిపే క్షణాలు అనుభవించగలుగుతారు. మీరు సరైన గౌరవాన్ని కలిగి ఉంటారు. విద్యార్థులు తమ ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే రేపు లేకపోతే మీరు చెల్లించాల్సినటువంటి డబ్బు పనులు కూడా కాస్త ఆలస్యం అయితే జరగవచ్చు. పనుల అంతరాయాలు కూడా ఉంటాయి. కుటుంబానికి సంబంధించి ఏదైనా సమస్యను విస్తరించడంలో ఇబ్బంది ఉంటే మీరు సొంతంగా నిలబడి ఉంటారు. మీరు సమస్యలను వదిలించుకోవడానికి ఒక మార్గాన్ని కూడా కనుగొంటారు. వ్యాపార సంబంధిత ప్రభుత్వ విషయాలు సకాలంలో పరిష్కరించడం అవసరము. మీ ఆర్థిక పరిస్థితికి మెప్పు పొందుతుంది. ఉద్యోగంలో పనిభారం గురించి కొన్ని సమస్యలు ఉంటాయి. జీవితకాల సమస్యలు శాంతియుతంగానే ఉంటాయి. ఇంటి పెద్దల ఆప్యాయత మరియు ఆశీర్వాదాలు మీ ధైర్యాన్ని కూడా కొనసాగిస్తాయి. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండటం ద్వారా మీ ఆరోగ్యం బాగుంటుంది. మరియు మీ పనులను ఉత్తమ మార్గంలో మరియు శాంతియుతంగా పరిష్కరించాలి. ఈ రోజు మీరు చూస్తున్నట్లయితే ముందుకు నడవాల్సి ఉంటుంది. జీవితంలో అన్ని సమస్యలు కూడా స్వభావంతో మాత్రమే పరిష్కరించబడతాయని గుర్తుపెట్టుకోండి. ప్రజల నుండి అధికంగా ఆశించవద్దు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు వివాదం సంభవిస్తుంది. మీ నైపుణ్యంలో తర్వాత కూడా పరిశీలన జరుగుతుంది. దీన్ని పరిగణించండి. అయితే ఇది సహనంతో ఓపికగా ఉండాలి. ఆరోగ్యపరంగా మారుతున్న వాతావరణం ఆరోగ్యాన్ని పనులలో ఇబ్బందిగా ఉంటుంది. ఆలోచనలు వస్తాయి. ప్రయత్నాల్లో నిరాశ చూడవచ్చు. విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోవడానికి మహాగణపతి మూల మంత్రం 11 సార్లు జపించాలి. లేదా హనుమాన్ రక్షా యంత్రం హనుమాన్ రక్ష హనుమాన్ చాలీసాని మీరు హనుమాన్ రక్షా యంత్రం మెడలో ధరించాలి. హనుమాన్ చాలీసాని పఠించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య 72, లక్కీ కలర్ బంగారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.